మానసికంగా చాలా స్ట్రాంగ్గా ఉండే వాళ్ళే ఇప్పుడు రాజకీయాల్లో రాణించగలుగుతారు. ఎందుకంటే వ్యక్తిగత దూషణలు అనేవి చాలా ఎక్కువైన ఈ సందర్భాలు ఎక్కువైపోయినాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగానే మాట్లాడితే వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారు. ఆ వ్యక్తి రూపం గురించి, లేకపోతే ఆ వ్యక్తి ఈ పని చేశాడు, ఆ పని చేశాడు అని దుష్ప్రచారం అసలు ఎలా ఉంటుందంటే బాబోయ్ బాబోయ్ బాబోయ్, అవి తిట్లు కాదు. ఇంకా మనం మనల్ని ఏంద్రా బాబు పెడతారు, మనమే మనం మానసికంగా కుంగిపోయే రోజులు ఇవన్నీ. ఇక నాకైతే నిజంగా ఇదేం దరిద్రం రా బాబు అనిపించేలాగా ఉంటుంది ఒక్కొక్కసారి చూస్తుంటే. అంటే ఎక్స్ట్రీమ్, అది ఎంతంటే హద్దు ఒక రూపాయి ఉంటే 10 రూపాయలు. గత గవర్నమెంట్లోనే తీసుకోండి, మన గవర్నమెంట్లో వాస్తవంగా మాట్లాడదాం, సోషల్ మీడియాలో మనం ఒక రూపాయి చేస్తే వాళ్ళు 10 రూపాయలు చేశారు. కానీ మన రూపాయే ఎక్కువ వెళ్ళిపోయింది జనాల్లోకి. అది నిజంగా అరే బాబు ముందు గెలికింది వాళ్ళే. ఇప్పుడు నిమ్మల రామానాయుడు అనే ఒక వ్యక్తి ఆ రోజు భారతీ సిమెంటు, భారతీ ఇసుక, భారతీ అది ఇది అని చెప్పి ఫస్ట్ ఒక తోపుడు బండి మీద పెట్టుకోకుండా ఉంటే మన వాళ్ళు ఎందుకు రియాక్ట్ అవుతారు అప్పుడు? దాన్ని మనం ఒక రూపాయి సీరియస్గా రియాక్ట్ అయితే వాళ్ళు దాన్ని కంటిన్యూస్గా తీసుకెళ్ళి 10 రూపాయలు చేశారు. అసలు నీచాతి నీచంగా వాళ్ళు ఒక గీతాంజలి అనే ఒక మహిళ, జగనన్న గవర్నమెంట్లో నాకు ఇల్లు స్థలం వచ్చింది అని చెప్పినందుకు ఆ మహిళ ఇద్దరు బిడ్డల తల్లి పోయి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. చనిపోయాక ఉన్న వదిలేరా? చనిపోయాక కూడా ఓరి బాబాయ్ తిట్లు అట్లా తిట్టి వదిలిపెట్టారు. అంటే ఎంత నీచానికి ఒడిగడతారంటే అంత నీచంగా దిగజారిపోతారు కొంతమంది. ఈ గీతాంజలి లాంటి ఎగ్జాంపులే తీసుకోండి, బయటకు వచ్చి చెప్పుకోలేక, ధైర్యం కల్పించేవాళ్ళు లేక, మానసికంగా పూర్తి స్థాయిలో స్ట్రాంగ్గా లేక అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది ఆ మహిళ. ఇప్పుడు పూర్తి స్థాయిలో రాజకీయాల్లో రాణించాలంటే చాలా మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలి. నేను ఈరోజు అయితే మాత్రం శ్యామల గారి ప్రెస్ మీట్ చూశాక నిజంగా ఆమెకైతే నాకు ఒకటే చెప్పాలనిపించింది, మీలాంటి స్ట్రాంగ్ లేడీయే కావాలమ్మా అనిపించింది నాకైతే. Because ఎందుకంటే ప్రతిదీ స్క్రీన్ మీద చూపించేంత తిట్టేది ప్రతిదీ చూపించేదంటే ఖచ్చితంగా ఎవరికైనా కానీ కొద్దిగా ఎంబారసింగ్గా ఉంటుంది. అన్నీ చూపించలేం కదా, లోపల మహిళలు అయితే ఎక్కువ బాధపడుతూ ఉంటారు. ఈమె పూర్తి స్థాయిలో ధైర్యంగా జరిగింది ఇది వాస్తవాన్ని చూపిస్తూ తను మనోధైర్యాన్ని కోల్పోకుండా పూర్తి స్థాయిలో జనాలకు చూపించిన విధానం ఏదైతే ఉందో నిజంగా అప్రిషియేట్ చేయొచ్చు శ్యామల గారిని అయితే. ఈ విషయంలో అంత స్ట్రాంగ్గా ఉండలేరు. మ్యాక్సిమం పాలిటిక్స్లో ఇప్పుడు అందరూ అదే బాధపడుతున్నారు, మహిళలు ఎవరైనా కానీ అదే బాధపడుతూ ఉన్నారు. ఎంత దారుణంగా బాధపడుతున్నారంటే బయట చెప్పుకోలేని వాళ్ళు చాలామంది.
చెప్పుకోలేని వాళ్ళు చాలామంది. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో శ్యామల గారు తెలుగుదేశం వాళ్ళది ఏదైతే హ్యాండిల్స్లోనో జనసేన హ్యాండిల్స్లోనో ఆమెను వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుంటూ ఏదో హోటల్ అంటారు, లేకపోతే అదేదో అవంతి శ్రీనివాస్ గారు ఆడియో అని నిన్న ఒకటి వైరల్ అయితే నేను కూడా చూసి ఇదేంద్రా స్వామి ఆమె వాయిస్కి ఏంది అసలు ఏంది ఇది అనిపించింది నాకు. ఇంత దారుణంగా వెళ్ళిపోవాలా నేను అనుకున్నా. నా చూసినప్పుడు ఆ వీడియో ట్విట్టర్లో, ఒకవేళ ఇది ఆమె కంటపడితే చాలా బాధపడిపోద్దేమో అనుకున్నా. కానీ స్ట్రాంగ్గా రియాక్షన్ ఇచ్చింది చూడు, అది హ్యాపీ. నిజంగా ఆమె ధైర్యానికి వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు అనే ధైర్యం కూడా కావచ్చు బహుశా ఇక్కడ. Because ఎందుకంటే మనకేదైనా వెనక జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక కొండ ఉందనే ధైర్యంతో మనం అందరం పనిచేయగలుగుతాం. Because ఆయన స్ట్రాంగ్గా లేకపోతే మనం ఎంత స్ట్రాంగ్నెస్గా బిహేవ్ చేయలేము కూడా. బహుశా మన వెనక ఒక ఆంజనేయ స్వామి రూపం అంటారు చూడండి, ఏం చేసినా మనం భక్తుల్లో ముందుకెళ్తుంటే ఒక ఆంజనేయ స్వామి రూపం వెనకని పనిచేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక ఆంజనేయ స్వామి లాగా మనకి వెనక కొండలా పనిచేస్తున్నాడు కాబట్టి మనం ఇంకా ధైర్యంగా పనిచేయగలుగుతాం. శ్యామల గారు చేసింది అయితే ఈ మహిళల గురించి ఇట్లా మాట్లాడే వాళ్ళందరూ బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద పెట్టినట్టు ఆ స్క్రీన్ మీద చూపించింది. నిజంగా ఎందుకు అంత అవసరం ఉంది? ఇప్పుడు అంతంత వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన వ్యక్తిగత ఫోన్ నెంబర్లు బయట పెట్టడం ఇట్లా చేయకూడదు. అది ఒక మహిళకి పూర్తి స్థాయిలో మనం భద్రత కల్పించలేని సమాజంలో ఉన్నప్పుడు ఇంకా మనకు ఎందుకురా బాబు రాజకీయాలు ఎందుకు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎందుకు? రాజకీయంగా మాట్లాడండి. శ్యామలా గారు ఏదైనా మాట్లాడితే మాట్లాడండి, అమ్మా ఇది తప్పు, లేకపోతే ఎందుకు ఇలా చేసావని క్వశ్చన్ చేయండి, ఎందుకు ఈ మాట అన్నావు ఆ క్వశ్చన్ చేయండి, పూర్తిగా గట్టిగా క్వశ్చన్ చేయండి. వ్యక్తిగతంగా నువ్వేంటి, ఇదేంటి, అదేంటి, ఇదేంటి అని ఆధారాలు లేకుండా ఏది పడితే అది మాట్లాడి వ్యక్తిగతంగా దరిద్రం పనులు అయితే చేయొద్దు, దరిద్రం పనులు అయితే చేయొద్దు. అటువంటి పనికిమాల పనులు చేశారనుకోండి, అదే ఆమె అన్నట్టు పైన దేవుడు చూస్తాడు, అందరూ లెక్కలు రాసుకుంటారు, ఏదైనా జరగవచ్చు, ఏదైనా జరగవచ్చు. ఇప్పుడు రోజా గారిని అసలు ఎంత దారుణంగా తిడుతున్నాడు వాడు, ఊరి బాబోయ్. అదే మీకు అధికారం ఇచ్చింది మహిళల్ని ఇట్లా ఫోన్ నెంబర్లు వాడుకొని ఫోన్ నెంబర్లు బయటకు తీసుకొచ్చి వాళ్ళకి ఇట్లా అది ఇది అని చెప్పి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఇట్లా పూర్తి స్థాయిలో వాళ్ళ సొంత ఫోన్ నెంబర్కి ఎట్లా పడితే కంపు కంపు మెసేజ్లు అని పంపించడానికి వాళ్ళకంటూ ప్రైవసీ ఉండదా? రాజకీయాలు అనేది ఒక ప్రొఫెషన్. పూర్తి స్థాయిలో సేవ చేయాలనే ఆలోచనతో జనాల్లోకి వచ్చి తమ టైంనంతా కేటాయిస్తారు. ఏమి స్వార్థం ఏమి ఉండదు ఇక్కడ, రూపాయి ఆశించేదే ఉండదు ఇక్కడ. మనం నిస్వార్థంగా సేవ చేయాలనే ఆలోచనతో వచ్చినప్పుడు మన టైం అంతా అక్కడ పెట్టినప్పుడు ఇంకా దాంట్లో ఎందుకు ఇంత దరిద్రమైన మాటలు, వ్యక్తిగత దూషణలు ఎందుకు? ప్రతి ఒక్కరు వ్యక్తిగత జీవితం కంపు కంపుగానే ఉంటుంది చూడటానికి, కంపు కంపే. ప్రతి ఒక్కరేమో చించి కట్టలు కట్టి అందరూ నీతివంతులుగా నిజాయితీవంతులుగా ఎవడు బతకం. కాకపోతే ఎవరినైనా కానీ వ్యక్తిగత దూషణలకు వెళ్ళొద్దు. అసలు నిజంగా ఆధారాలను చూపించండి. ఆధారాలు లేకుండా ఏది పడితే అది అసలు మన ఇష్టం. అభిమానం ఎవరికైనా ఉండొచ్చు. మా నాయకుడి మీద అభిమానం ఉందని చెప్పి మేము కూడా అవతలని ఏది పడితే అది మాట్లాడటానికి మా నాయకుడు అది నేర్పించట్లే మాకు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అది ఎవరికి పెద్దగా నేర్పించిన దాఖలాలు కూడా లేవు. చాలామంది నాయకులతో మాట్లాడతాము, లేదా జగన్మోహన్ రెడ్డి గారితో ఒక 2 నిమిషాలు మాట్లాడితే నాకు అర్థమైపోద్ది. ఆయన పూర్తి స్థాయిలో తను అనుకున్న దానికి అసలు ఎంత డీవియేషన్కి వెళ్ళడు. ఆయన అనుకున్న టార్గెట్నే పెట్టుకుంటాడు. మధ్యలో కంపు కంపు పనులు, కొందరిలాగా దేవుడి మీద రాజకీయాలు చేయటం, చంద్రబాబు నాయుడు గారిలో లడ్డు అని ఇడ్డని అదని ఇది ఏమి ఉండదు అక్కడ.
అట్లా ఒక దిశానిర్దేశం ఆయన పూర్తి స్థాయిలో మా అందరికి చేసింది ఏంటంటే వ్యక్తిగత దూషణలకు ఎప్పుడు వెళ్ళొద్దనే అంటాడు. బహుశా కంపు నా కొడుకులు కొంతమంది ఉన్నా అది ఎక్స్ట్రాడినరీ అయిపోతే మనం ఏం చేయలేం. అంటే ఎవడో ఒకడు అటు పక్క 10 మంది మాట్లాడినప్పుడు ఇటు పక్క ఒకటి మాట్లాడినట్టు హైలైట్ చేశారు చూడండి. సో ఆఖరి ఆంధ్రజ్యోతి పేపర్ కూడా అప్పుడు ఇప్పుడు చేయండి మరి వీళ్ళందరూ మాట్లాడేది. ఈ విషయంలో అయితే శ్యామలా గారు అయితే ఆ ప్రెస్ మీట్ చూసి నాకైతే ఒకటే అనిపించింది, మీ ధైర్యం మాత్రం నాకు చాలా నచ్చింది అనిపించింది. శ్యామలా గారు అసలు ఎవడు బయట పెట్టడు, ఆమె బయట పెట్టడం మాత్రం నిజంగా ఆమె ధైర్య సాహసాలకు మెచ్చుకోవచ్చు ఇక్కడ మాత్రం.